హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Ushasri vlogs. ఈరోజు నా షాప్లో ఉన్నటువంటి నా లెర్నర్స్కి అయితే ప్లాజా కటింగ్ కావాలని అడిగారు. ప్యాంట్లలో రకాలన్నీ చెప్పడం అయితే అయిపోయింది. ప్లాజా కటింగ్ అయితే మెజర్మెంట్స్, అలానే ఏ పర్సనాలిటీకి ఎంత అయితే మెజర్ చేయాలనేది క్లాస్ కావాలని అడిగారు. సో కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా ఉపయోగపడేలా ఉండాలని వీడియో అయితే షూట్ చేసి పెడుతున్నాను. ఎవరికైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయొచ్చు. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు క్లాస్లో మనం ప్లాజా కటింగ్ చెప్పుకుందాం. ప్లాజాకి నార్మల్ ప్యాంట్కి వచ్చేసి మనం ఇలా ఫోల్డ్ చేసేసి విడిగా ఉన్నాయేమో ఆపోజిట్లో, క్లబ్గా ఉన్నాయి మన వైపు మడుస్తూ ఉన్నాం.
మన సైడ్ వేస్తాం.
దీనికి కూడా అంతే యాజ్గా. అయితే ఇప్పుడు మనం దీనికైతే నార్మల్ ప్యాంట్కి వచ్చేసి ఇక్కడ కిస్తా తీసుకొని ఇక్కడ లెగ్ తీసుకుంటాం కదా, దీనికి వచ్చేసి నడుము ఉండదు, టోటల్ లెంత్ అనేది ఇక్కడే రావాలి.
అవును. ఓకే.
టోటల్ లెంత్ అనేది ఇక్కడే రావాలి. నీకు టోటల్ లెంత్ వచ్చేసి 26 ఉంది, 36 ఉంది.
36.
36కి మనం పైన బెల్ట్ అనేది యాడ్ చేయాలి.
అవును.
బెల్ట్ అనేది మన ఇష్టమే, ఎలాస్టిక్ బట్టి ఆ బెల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒకవేళ 4-6 ఇంచెస్ తీసుకున్నామంటే 3 ఇంచెస్ ఎలాస్టిక్ యాడ్ చేసుకోవాలి.
ఓకే.
లేదు ఒకవేళ 4 ఇంచెస్ తీసుకున్నామంటే 2 ఇంచెస్ ఎలాస్టిక్ యాడ్ చేస్తే సరిపోయింది. కొంతమంది చిన్నపిల్లలు కుడతాం, అప్పుడు వాళ్ళకి సన్న ఎలాస్టిక్ వాడతాం, అప్పుడు వాళ్ళకి 2 ఇంచెస్ తీసుకుంటే చాలు, 1 ఇంచ్ సరిపోయింది.
అవును.
ఫోల్డ్ చేస్తే 1 ఇంచ్ వస్తుంది, సరిపోయింది. మనకి ఎలాస్టిక్ ఎంత అయితే పెడతామో, అయితే ప్లాజాకి ఎలాస్టిక్ పెట్టుకుంటేనే బాగుంటుంది. బొందు కూడా పెట్టుకోవచ్చు, బొందు పెట్టుకున్నా ఏం కాదు, అది మన కన్వీనియన్సీని బట్టి పెట్టుకోవడమే.
ఓకే. ఎలాస్టికే.
కాకపోతే ప్లాజా అంటేనే ఎలాస్టిక్ ఉంటే బాగుంటుంది.
ఓకే.
సో ఇప్పుడు నార్మల్ ప్యాంట్కి ఎలా ఫోల్డ్ చేసామో దీనికి కూడా సేమ్ టు సేమ్ అలానే ఫోల్డ్ చేయాలి. ఈ ఆపోజిట్లో అయితే ఓపెన్స్ ఉండాలి, మన వైపు అయితే క్లబ్ చేసిన పీస్ ఉండాలి. దీనికి ఎక్స్ట్రా నీట్గా కటింగ్ చేసేసుకొని ఎక్స్ట్రా పీస్ ఏదైతే ఉందో అది నీట్గా కట్ చేసుకొని మనకి ఇది ఒక్కసారి చెక్ చేసుకోవాలి. మనకి 36 ఉంది కదా, 36 ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. సో ఇంకా ఇక్కడ నుంచి 36 ఉందా లేదా, 39 వరకు కూడా ఉంది, ప్రాబ్లమే లేదు.
ఓకే.
మనకి ఇక్కడ మడిచి కుట్టుకోవడానికి సరిపోద్ది. ఇప్పుడు ఈ 36 ఏదైతే ఉందో దానికి 1 ఇంచ్ అనేది కింద మడవటానికి యాడ్ చేసుకోవాలి. 36కి 1 ఇంచ్ అనేది మడవటానికి యాడ్ చేసుకోవాలి.
1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి.
ఇది ఇక్కడ పిచ్చి పిచ్చిగా గీసిన తర్వాత మీరు నోట్ చేసుకోండి. 36కి 1 ఇంచ్ అనేది యాడ్ చేయాలి కింద కింద.
కింద లెగ్స్ దగ్గర ఫోల్డ్ చేయాలాగా?
తర్వాత నడుము వచ్చేసి అది మన ఆప్షనే, నడుము ఎంత తీసుకోవాలి అనేది ఎలాస్టిక్ వేసుకునేటట్టయితే 3 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి.
ఎంత కావాలంటే?
లేదు బొందు కుట్టుకుంటామంటే 2 ఇంచెస్ తీసుకున్నా సరిపోయింది.
అది మాత్రం మన ఆప్షనే. లేదు ఈ క్లాత్ తక్కువ ఉందనుకో, మనకి 36 వరకే ఉంది, ఇది 39 ఉంది.
అవును.
ఒకవేళ ఈ క్లాత్ చిన్న కూడా 36 ఉందనుకో, ఆ పై ముక్క అనేది మనకి ఎంత లెంత్ కావాలో అంత మందం పైన ఎంతైనా పెట్టుకోవచ్చు.
ఓకే.
దాన్ని బొందుకే కానీ ఎలాస్టిక్కే కానీ ఆ లెంత్ అనేది మనకి సరిపోను లెంత్ అనేది పైన యాడ్ చేసుకోవచ్చు.
సపరేట్ పెట్టుకోవాలా? అది సపరేట్ యాడ్ చేసుకోవాలి.
సపరేట్ ముక్క తీసుకోవాలి.
ఇంకొక డౌట్ అండి.
చెప్పండి.
ఇప్పుడు ఫ్రంట్ ఎలాస్టిక్ లేకుండా, అంటే మొత్తం ఎలాస్టిక్ అన్నారు కదా, జస్ట్ బ్యాక్ సైడ్ వరకు ఎలాస్టిక్ వేసుకొని నార్మల్గా ఫ్రంట్కి నార్మల్ కుట్టేసుకుంటే అయిపోతుంది కదా, అలా కూడా వస్తుంది.
అవును, అట్లా కూడా పెట్టుకోవచ్చు. నార్మల్గా ఫ్రంట్ బొందు పెట్టుకోవచ్చు, అలా పెట్టుకోవాలి అన్నప్పుడు ఏ పార్ట్ ఆ పార్ట్ ఎలాస్టిక్ వేయాలి.
ఆ! అవును.
బ్యాక్ పార్ట్ వరకు ఎలాస్టిక్, బ్యాక్ పార్ట్ ఎంత అయితే ఉందో మనం
ఎలాస్టిక్.
ఆ!
కొలుచుకొని ఇప్పుడు ఇక్కడ వరకు ఇట్లా బ్యాక్ అనేది ఎంత వరకు ఉందో చూసుకొని హాఫ్, అప్పుడు అక్కడ 2 4 మడతలు ఉంటాయి కదా,
హాఫ్ హాఫ్ కొలుచుకోవాలి. అవును.
అవును.
ఒక మడత మెజర్ ఎంత ఉందో తీసుకొని దానికి 2 ఇంచెస్ తగ్గించి ఎలాస్టిక్ పెట్టుకోవాలి.
2 ఇంచెస్ తగ్గించాలి.
ఓహ్!
తగ్గించాలి ఎలాస్టిక్ 2 ఇంచెస్ తగ్గించుకుంటే ఆ దగ్గరగా లాక్కుంటుంది.
ఓకే. ఎలాస్టిక్ అనేది 2 అంటే ఎంత ఉందో దాని బదులు. హ్మ్.
అవును.
సో ఎదరు అనేది అక్కడి నుంచి మనం బొందు అనేది యాడ్ చేసుకోవచ్చు.
ఓకే.
బొందు యాడ్ చేసుకొని కావాలన్నప్పుడు టైట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు అట్లా. ఓకే.
హ్మ్. ఉంది అది.
అదొకటేనా డౌట్?
హ్మ్.
ఇప్పుడు ఇది వచ్చేసి 36, ఒక 1 ఇంచ్ అనేది ఖర్చు కోసం 37 అనేది పెట్టుకోవాలి. 36
37 inch.
37 తీసుకోవాలి. సో కింద నుంచి నేను ఇట్లా 37 తీసుకున్నాను.
హ్మ్. 36కి 1 ఇంచు ఖర్చు కోసం.
36కి 1 ఇంచ్ ఖర్చు. సో ఇది లెంత్ అనేది ఇక్కడ రాస్తున్నాను. ఒక్కసారి అరుణ జూమ్ చేయి, అరుణ దగ్గర రా, లేదంటే జూమ్ అన్న చేయి. ఇది 36 లెంత్ ఉంది, 36 లెంత్ ఉంది.
హ్మ్.
Length.
Plus దీనికి 1
1
1 add చేయి.
add చేసి నేను ఈ లెంత్ అనేది తీసుకున్నా.
ఓకే.
37.
ఓకేనా? ఇక్కడ చికాకు ఉందనేసి నేను ఈ క్రాస్కున్న పీసు కటింగ్ అయితే చేసేస్తున్నా.
కట్ చేస్తుంది.
ముందైతే తీసేసుకుందాం. అయితే ప్లాజా వచ్చేసి కొంతమంది షార్ట్ అయి ఇష్టపడతారు, దాన్ని బట్టి మనం ఇక్కడ 1 ఇంచ్ పెంచుకోనక్కర్లేదు.
హ్మ్.
షార్ట్ ఉన్నా పర్లేదు అనుకుంటే 1 ఇంచ్ పెంచుకోవద్దు, యాజ్ it ఈస్గా తీసుకుంటే ఒక 1 ఇంచ్ తగ్గిద్ది.
తగ్గిద్ది.
అలాంటప్పుడు మనం ఇక్కడ 1 + 1 అనేది చేసుకోవద్దు.
ఓకే.
లేదు ఒకవేళ ఇది చేసి కుట్టిన తర్వాత +1 కూడా తీసుకున్న తర్వాత మనం కుట్టుకొని చూసుకొని అప్పుడు పొడవున్నా కొంచెం కట్ చేసుకొని కుట్టుకోవచ్చు. దానివల్ల ఏమో ఫోల్డింగ్ అయినా దాని మీద ఇంకో ఫోల్డ్ అయినా చేసుకోవచ్చు, దానివల్ల పెద్ద ప్రాబ్లం రాదు.
లేదంటే ఫోల్డింగ్ అయినా, ఫోల్డింగ్ అయినా.
సో మామూలుగా మన ప్లాజాకి ఎలా మెజర్మెంట్ తీసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ అయితే లెంత్ తీసుకున్నా, హైట్ తీసుకున్న తర్వాత లెగ్ లూజ్ తీసుకుంటున్నా.
హైట్. లెంత్. ఓకే.
చూడండి, మనం ఎప్పుడు ఫస్ట్ కిస్తా తీస్తాం,
అవును.
అవును.
మామూలు ప్యాంటు ఫస్ట్ కిస్తా తీస్తాం.
అవును. దీనికి లెగ్
దీనికి వచ్చేసి ముందు లెగ్ మెజర్ తీసుకోవాలి. లెగ్ మెజర్ 10 ఇంచెస్ తీసుకోవాలి.
10 తీసుకో.
10 అబోవ్ 10 ఇంచెస్.
10 తీసుకుంటే మనం కుట్టులో ఇంత పోతుంది, 9 ఉంటుంది.
9.
ఓకే.
ఇంకా అంతకన్నా లూజ్ కావాలనే వాళ్ళకు 12 కూడా తీసుకోవచ్చు.
ఓకే.
12 కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మనకి బై 4 ప్లస్ దానికి 6.
4. 6.
ఓకేనా? ఇది అసలు అనమాట, ఇది అసలు.
అదే చిన్నపిల్లలకైతే ఎంత యాడ్ చేయాలి? మనం పెద్దవాళ్ళకి 6 యాడ్ చేసాం కదా.
అవును, చిన్నపిల్లలకైతే 1 ఇంచ్ తక్కువ అంతే.
అంతే.
ఒక 5 తీసుకుంటే సరిపోయింది.
4 are 5.
4 5. మరి పక్క పిల్లలు అనుకో ఓ 4 యాడ్ చేస్తే చాలు.
ఇషమ్మ బక్కగా ఉందిగా. ఓకే.
కొంచెం బొద్దుగుందనుకో అంత చిన్నపిల్ల అయినా 5 యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి మనం 6 యాడ్ చేస్తాం. ఓకేనా?
ఓకే.
ఈ 6 దగ్గర నుంచి ఇప్పుడు ఇది అసలు మెయిన్ థీమ్ ఏంటంటే ఇది కిస్తా ఎంత ఉంది?
ఇస్తా 13.
ఇస్తే ఎంత ఉంది? 13 ఉంది.
13 ఉంది. 13 వరకు కిస్తా తీసుకోవాలి. 13 వరకు కిస్తా తీసుకొని వైట్లో వైట్ కలిసిపోయింది కదా. తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి 2 ఇంచెస్ అనేది బయటికి తీసేయాలి. 2 ఇంచెస్, 2 ఇంచెస్ అనేది బయటికి తీయాలి.
బయటికి తీయాలా?
బయటికి గుర్తుపెట్టుకోండి, 2 ఇంచెస్ అనేది ఇక్కడ నుంచి 2 ఇంచెస్ అనేది అవుట్ సైడ్, అవుట్ సైడ్ తీయాలి.
బయటికి తీయాలి, అవుట్ సైడ్.
లోపలికి తీస్తే ఇరుకు అవుతుంది. ఇక్కడ మన థైస్ పట్టవు.
ఓకే.
లోపల సైడ్ కాదు, అవుట్ సైడ్ బయట వైపుకి 2 ఇంచెస్ అనేది తీయాలి. తీసేసి ఇలా పెట్టేసి ఇక్కడ చిన్న కరువు షేప్ తీసుకోవాలి. ఇది 1.5 ఇంచు ఉంటుంది మినిమం. ఇక దీనికంటూ కొలత ఏమి ఉండదు, జస్ట్ కరువు షేప్ తీసుకుంటే చాలు. దానికి అసలు షేప్ వస్తే చాలు తప్ప దానికంటూ మెజర్ అవసరం లేదు. మినిమం 1.5 ఉంటుంది చెప్పడానికైతే.
ఓకే.
ఓకే.
ఇక్కడ నుంచి మళ్ళీ ఈ 2 ఇంచెస్కి దీన్ని ఇక్కడికి కలపడం ఈజీ అనమాట.
కలపాలి.
4 అంటే 4 మెజర్స్తో సేమ్ వస్తుంది, అంతే, ఏముండదు, ఏముండదు.
ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ సేమ్ సేమ్ వస్తుంది. ఏం కొలతలు ఏం ఉండవు.
ఈ ఇప్పుడు మీరు ఎలాస్టిక్ పెట్టదలుచుకుంటే ఇప్పుడు ఒక పార్ట్కి తీసి ఎలాస్టిక్ పెట్టుకోవడమే అంతే.
ఎలాస్టిక్ పెట్టుకోవడం.
ఇక్కడ సైడ్ ఒక పార్ట్కి
ఏంటి ఎలాస్టిక్ ఎలా పెట్టాలన్నా?
బ్యాక్ సైడ్ పార్ట్కు ఎలాస్టిక్, ఫ్రంట్ ఏం నార్మల్ కుట్టేసి దానికి బొందు మొత్తం
అదే 2 సైడ్స్ పెట్టాలంటే
మొత్తం పెట్టుకోవడమే.
పెట్టుకోవాలి. ఇప్పుడు 33 కదా, 2 ఇంచెస్ 2 ఇంచెస్ తగ్గించేసి ఎలాస్టిక్ తీసుకోవాలి.
2 ఇంచెస్ తగ్గించేసి 31 ఇంచెస్ ఎలాస్టిక్ తీసుకుంటే మనకు సరిపోద్ది.
ఓకే.
ఇప్పుడు నేను ఇది 33 ఇంచెస్కి, 33 ఇంచెస్కి by 4 ఇటు కొంచెం దగ్గరకు
1 inch extra
బై 4
చూపాము. 33 ఇంచెస్ ఉంది కదా నడుము, దానికి బై 4 చేసి దానికి 6 అనేది
ప్లస్ 6 యాడ్ చేసాం.
add చేసావు.
add చేసా నేను. నువ్వు ఎలాస్టిక్ తీసుకున్నప్పుడు ఈ 33కి -2 తీసుకోవాలి. మొత్తం దీని అంతటికి -2 తీసుకుంటే అసలు ఇది కింద పడిద్ది, జారి వేసుకోవాలి.
-2.
మనకు కావాల్సిన మెజర్ ఇది, అసలు మెజర్ అనేది ఇది.
ఓకే.
ఈ 33 అనేది నడుము లూజు. ఆ నడుము లూజు కంటే ఎలాస్టిక్ 2 ఇంచెస్ తక్కువ తీసుకోవాలి.
దాన్ని డివైడెడ్ బై 4 చేయాలి.
దీన్ని అసలు కదా, దీన్ని ఫస్ట్ డివైడెడ్ బై 4 చేయాలి. 4 చేసి ఈ 4 పార్ట్స్ మీద ఆ పార్ట్ ఇక్కడ దాకా వచ్చింది, దానికి 6 యాడ్ చేస్తే ఇక్కడికి వచ్చింది.
అవును. అవును.
ఇది వేరే కొలత. మనం ఎలాస్టిక్ తీసుకునేటప్పుడు దీనికి
అవును.
దీన్నే జస్ట్
-2 తీసుకోవాలి. అంటే 31 31 తీసుకుంటే నీకు ఎలాస్టిక్ మంచి ఫిట్టింగ్
31 వస్తుంది.
మంచి ఫిట్టింగ్.
సరిపోతుంది.
అది
ఏది చుట్టూరుకి, లేదు ఒక పార్ట్కి అయితే
చుట్టూరుకి అయితే. అంటే ఇప్పుడు చుట్టూరుకి ఈ మెజర్మెంట్ ఉంటుందిగా, బై 4 ఉంటుందిగా.
ఉంటది ఉంటది.
ఓకే
అదంతా ఇట్లా దగ్గరకు వస్తుందమ్మా ఎలాస్టిక్ ఉంటే
ఓకే ఓకే. ఆ 6 కూడా తీసుకోవాలిగా.
తీసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు ఒకసారి నేను ఇక్కడ మెజర్స్ రాస్తాను. ఇగో ఇట్లా రాసాను చూడండి, మీరు ఒక ఫోటో తీసుకోండి. ఇది వచ్చేసి 13 నుంచి 14 వరకు పెట్టుకోవచ్చురా.
ఓకే.
తర్వాత ఇక్కడ వచ్చేసి 10 ఇంచెస్. ఒకసారి ఇది ఫోటో తీసుకోండి మీరు. ఇది 2 ఇంచెస్,
అది కూడా పెడితే
బయటికి.
ఇది 1.5.
ఓకే.
ఇప్పుడు ఒకసారి ఫోన్ అట్లా ఇచ్చి వీడియోతో ఇచ్చి కొంచెం కటింగ్ చేస్తాం. కటింగ్ చేసేటప్పుడు కూడా ఓకేనా. ఇప్పుడు దీన్ని నేను కటింగ్ అయితే చేసేస్తున్నా చూడండి. ఎక్కడైతే గీసామో అక్కడ వరకు అయితే కటింగ్ చేసేసుకోవాలి. ఇది మాత్రం మర్చిపోవద్దు, లోపలికి 2 ఇంచులు తీసారంటే తొడలు పట్టవు, సైజ్ దగ్గర పట్టేస్తుంది, బయటికే తీసుకోవాలి.
బయటికి తీసుకోవాలి.
ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి.
ఇప్పుడు అక్కడ ఒక 1 ఇంచు లైన్ పెట్టుకున్నాం చూడండి మార్క్. అది దేనికి? స్టిచ్చింగ్కా?
స్టిచ్కి
స్టిచ్కే కదా? ఓకే.
ఇక్కడ ఖర్చు ఎక్కువ ఉండొద్దు, ఇక్కడ కూడా మామూలు ప్యాంటుకు మడిచినట్టు ఇంత మడవద్దు, సన్నగా మడుచుకోవాలి. ఇదిగో ఇంతే మడవాలి, జస్ట్ ఏదో ఫోల్డింగ్ అంతే.
ఓకే. జస్ట్ కొంచెం.
దీనికి బకరం అక్కర్లా.
బకరం వేయొద్దు, అసలు ఏం వేయొద్దు, జస్ట్ ప్లెయిన్గా ఇలా వదిలేయాలి.
అవసరం లేదు. ఇంకోటి, ఒకవేళ మనకి ఈ క్లాత్ తగ్గినప్పుడు కింద పట్టి కట్టుకోవచ్చు కదా?
కింద పట్టి కట్టుకోవచ్చు. ఇప్పుడు ఒకవేళ ఇది 36 లేదనుకో సుకన్య, ఇప్పుడు 34 ఉంది యాక్చువల్లీ. 34 ఉన్నప్పుడు ఇక్కడ మనకి ఎక్స్ట్రా 1 ఇంచ్ కావాలి కాబట్టి ఇక్కడ పీస్ని ఒకదాన్ని ఇక్కడ యాడ్ చేసుకొని మనకి ఎంత పట్టీ కావాలో అంత పట్టీ తీసేసుకుంటే సరిపోతుంది.
అదే
అదే
కలుపుకోవచ్చు. ఇక్కడ కూడా 2 ఇంచెస్ 3 ఇంచెస్ పీస్ అనేది విడిగా తీసుకోవచ్చు కాబట్టి ప్లాజాకి వేయాలి.
ఇప్పుడు దీనికి ఎలాగో దీనికి విడిగా వేయాలిగా పీస్.
ఇప్పుడు వేయాలి.
వేయాలి.
ఒకవేళ ఇది పొడవున్నా సరే ఆ పీస్ అనేది సపరేటే, పీస్ సపరేట్గా వేయాల్సిందే.
ప్లాజోకి పీస్ సపరేట్ వేయాల్సిందేనా?
3 ఇంచెస్ పీస్ అనేది సపరేట్గా వేయాల్సిందే. వేస్తేనే నీట్గా ఉంటుంది, వేస్తేనే నీట్గా.
ఓకే.
దీన్నే ఇట్లా మడిస్తే బాగోదు, కిస్తా తగ్గిద్ది.
కానీ ఇదివరకు చెప్పినప్పుడు మడిసే చెప్పావు కదా నువ్వు నాకు.
ఇప్పుడు ఇది 14 15 పెట్టుకున్నప్పుడు మడుచుకోవచ్చురా. ఇప్పుడు దీనికి మాకు ఫ్యాబ్రిక్ లేదు, ఇక్కడ ఎక్స్ట్రా ఎక్స్ట్రా పిచ్చి పిచ్చిగా ఉంది.
ఎస్ అవును లేదు.
ఫ్యాబ్రిక్ ఉంటే దీనే ఫోల్డ్ చేసుకోవచ్చు, లేకపోతే పైన మాత్రం యాడ్ చేయాలి.
ఫ్యాబ్రిక్ ఉంటే కంటిన్యూషన్ కట్ చేసుకోవచ్చు, యాడ్ చేయాలి. ఒకవేళ ఇప్పుడు కంటిన్యూషన్ మంచి క్లాత్ ఉందనుకోరా, ఇక్కడ నుంచి 36 ఇక్కడికే ఉందనుకో, ఇది ఇక్కడ అనేది పెట్టేసుకొని యాడ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ 1 ఇంచ్ వదిలిపెట్టుకొని ఇక్కడ నుంచి 36 పెట్టిన తర్వాత ఇది ఎక్స్ట్రా ఉందనుకో, ఫోల్డింగ్ సరిపోతుందో లేదో చూసుకొని మొత్తం పై దాకా పెట్టేసుకొని అప్పుడు కిస్తా అనేది 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకోవాలి.
ఓకే. పెట్టుకోవాలా?
అర్థమైందా?
అందులో వస్తే కిస్తా ఎక్స్ట్రా పెట్టుకో.
కిస్తా ఎక్స్ట్రా పెట్టుకోవాలి, అది గుర్తు పెట్టుకోవాలి.
ఓకే.
ఇదే ఫ్యాబ్రిక్ లో మనకి నడుము ముక్క వస్తుంది అన్నప్పుడు 2 ఇంచెస్ కిస్తా అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి.
అవునా? 13 కంటే 15
ఇప్పుడు 13 ఉంది
తక్కువ.
ఉండాలి.
కాబట్టి 15 పెట్టుకోవాలి.
ఓకే.
ఎందుకనక్క?
ఈ ఫ్యాబ్రిక్ ఫోల్డింగ్ అయిపోతుంది కదా, కిస్తా తగ్గుతుంది మనకి అప్పుడు.
ఇది మడుస్తాం కదా, మడిస్తే పట్టేస్తుంది కిస్తా.
తగ్గుద్ది. అవునవును.
ఇక్కడ ఈ ఫ్యాబ్రిక్ అనేది ఫోల్డింగ్ లో పోతే ఇంతే ఉంటది కిస్తా, ఇదెట్లా సరిపోతుంది?
తక్కువ ఉంటుంది.
సరిపోదు. మనం ఇప్పుడు సపరేట్ కడుతున్నాం కాబట్టి మనకి ఎంత కావాలో అంతే తీసుకున్నాం.
ఓ
ఇక్కడ మళ్ళీ సపరేట్ పీస్ కట్టేసి దాన్ని ఫోల్డ్ చేసి పెట్టుకుంటున్నాం. లేదు దీనిలోనే ఫోల్డ్ చేయాలనుకున్నప్పుడు ఇది 15 తీసుకోవాలి,
15 తీసుకోవాలి. అప్పుడు ఫోల్డింగ్కి దానికి సరిపోయింది.
దానికి సరిపోతుంది.
ఫోల్డింగ్కి దానికి అది కిస్తాన్ని బట్టి, కిస్తాన్ని బట్టి, మనిషి కిస్తాన్ని బట్టి.
ఇప్పుడు కిస్తాన్ని బట్టి, అది మళ్ళీ ఆ మనిషి కిస్తాన్ని బట్టి, మళ్ళీ అందరికి అదే మెజర్ కాదు, ఆ కిస్తాన్ని బట్టి యాడింగ్ అనేది సేమ్.
అదే
యాడింగ్ అనేది ఎంత కిస్తా ఉన్నా, ఇది 10 ఉన్నా 15 ఉన్నా 16 ఉన్నా ఆ 2 ఇంచెస్ అనేది యాడ్ చేయటం కామనే, 2 ఇంచెస్.
యాడింగ్ మాత్రం సేమ్.
అదే 2 ఇంచెస్ ముక్కను విడిగా కడుతున్నప్పుడు యాజ్ it is కిస్తా ఎంత ఉందో అంతే తీసుకోవాలి. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి.
ప్లస్ ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉంటే okay as it is, లేదు ఫ్యాబ్రిక్ తక్కువ ఉంటే కిస్తా అప్పుడు 2 ఇంచెస్ యాడ్ చేసుకోవాలి.
okay as it is తక్కువ ఉంటే కిస్తా యాజ్ it is తీసుకొని 2 ఇంచెస్ నడుము ముక్క యాడ్ చేసుకోవాలి.
యాడ్ చేసుకోవాలి.
2 ఇంచెసా 3 ఇంచెస్?
2 ఇంచెస్.
2 ఇంచెస్.
ఇప్పుడు ఇది 13 వచ్చింది కదమ్మా నీకు ఇస్తా. ఇప్పుడు ఇదే నేను మడవాలనుకున్నప్పుడు 15 దాకా వస్తుంది నీకు.
ఆ ముక్క 3 ఇంచెస్ తీసుకోవాలి నడుము ముక్క. ఇప్పుడు మనం
ఏది
2 ఇంచెస్
ఇప్పుడు దీనికి దీనిపైన అటాచ్ చేసేది
దేనికి పైన 2 ఇంచ్
అటాచ్ చేసేది 3 ఇంచెస్ తీసుకోవాలి.
3 ఇంచెస్ ఉండాలా?
3-4 ఉండొచ్చు. ఇది మన ఈ పొడవును బట్టరా పట్టి కోసం.
3 4 కొంచెం 40
ఈ ఎలాస్టిక్ పెట్టే విధానాన్ని ఎలాస్టిక్ మందం పెట్టుకున్నాం అనుకో, దానికి డబుల్ ఫోల్డ్కి ఎంత పడుతుందో అంత.
పట్టీ కోసం
లేదు బొందే పెట్టుకుందాం అనుకుంటున్నాం, ఈ మొక్క ఇంత మొక్కలు పెట్టుకుంటే చాలు.
సరిపోతుంది.
ఇదే ఇట్లా మడిచి కుట్టుకొని బొందు పెట్టేసుకో.
అది
దీనికి కిస్తాకు అప్పుడు సంబంధం ఉండదు. మనం అసలు కిస్తా తీసేసుకున్నాం కదా, పైన
ఉండదు.
మెయిన్ కిస్తా
ఎంత అనేది మెయిన్ కిస్తా లెంగ్త్ తీసేసుకున్నాం కాబట్టి పైన ఎంత పెట్టుకున్నాం అనేది ఇంకా ఆప్షనల్. సో ఇక్కడ వరకు అయితే ఇది ప్లాజా కటింగ్ అర్థమైందా?
అర్థమైంది.
ఇప్పుడు ఇంకా ఈ ప్లాజాకి మాత్రం మందంగా వేసుకుని బకరం వేసుకుంటే బాగుండదు కాళ్ళకి, సరేనా?
ఓకే.
అసలు ఈ కటింగ్ అనేది తెలిస్తే 10 నిమిషాలు, జస్ట్ జాయింట్లు చేయడమే కదా,
దాని అంత కుర్చీలు పెట్టే పని కూడా ఉండదు.
పైన జాయింట్ చేయడమే.
ఇదివరకు కుట్టాములే ఒకటి.
ఏముండదు. ఇప్పుడు దీనికి ఇప్పుడు నడుము ఎంత ఉందో చూసుకొని మనం నడుముకు తగ్గట్టు పీస్ అనేది తీసుకోవాలి.
అవును.
ఇప్పుడు ఈ నడుము ఉందిరా, ఈ నడుము ఎంత ఉంది కదా, ఇక్కడ ఒక పీస్ని తీసుకొని మనం ఒక పీస్ చాలు.
మేడం 33
ఇప్పుడు ఒక పీస్ తీసుకుంటే మనకి 4 పార్ట్స్ చేసుకొని ఎగ్జాక్ట్గా ఉంటుంది.
ఎగ్జాక్ట్గా
ఇక దీనికి జాయింట్లు గీయింట్లు ఏం పడవు, ఏం అవసరం ఉండదు.
జాయింట్ కూడా అవసరం ఉండదు.
అదే నార్మల్ ప్యాంట్కి అయితే ఎట్లా తీసుకోవాలి కదా, దీనికంతా అవసరం ఉండదు అనమాట.
అవును. 33.
33 ఇది ఉండేలాగా 33 కొలుసుకోవచ్చు, లేకపోతే ఇది ఉంది కదరా ఇట్లా కొలుచుకొని అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఉంది కదా మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, దీని మందం కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ మడుస్తాం కదా, అది కుట్లోకి పోతుంది కదా.
అవును. 3 అనుకుంటానులే కానీ
ఆ బొందు పెట్టుకుంటానంటే ఇక్కడ వరకు తీస్తున్నాను. ఎలాస్టిక్ కుట్టే విధానం కూడా నేను చెప్తానులే.
ఎలాస్టిక్ కుట్టే విధానం అయితే ఇంకా తగ్గుద్ది కదా.
ఇగో బొందుకైతే కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎలాస్టిక్ అయితే దీని వెమ్మట వచ్చేస్తుంది స్టిచ్ కాబట్టి
ఓకే, 1 ఇంచ్.
సరిపోయిద్దా?
దాని సరిపోయి ఎలాస్టిక్ లోపల తగ్గించాలి మనం, క్లాత్ని తగ్గించకూడదు,
తీసుకోవద్దు, యాజ్ లోపల తగ్గించాలి. ఇప్పుడు ఇది అనుకో నార్మల్ ప్యాంటుకి లాగా ఇక్కడ కొంచెం మడిచి కుట్టుకోవాలి కాబట్టి ఇది కొంచెం ఎక్స్ట్రా పెట్టా.
ఫోల్డింగ్ వస్తుంది
ఇది ప్లాజా కటింగ్. మీకు అర్థమైందా?
అర్థమైంది, ఈజీగానే ఉంది.
ఈజీగానే ఉందా? ఇంకా నాలుగే నాలుగు కొలతలతో ప్లాజా ప్యాంట్ అయితే కటింగ్ చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. అలాగే కుట్టడం కూడా 20 మినిట్సే పడుతుంది. ఏం చేయాలి, నడుము ముక్క యాడ్ చేసుకోవాలి, తర్వాత ఇక్కడ జాయింట్ వేసేయాలి, లెగ్ మడిచి కుట్టుకోవాలి, ఈ మొత్తం కిస్తా జాయింట్ అనేది వేసేసుకోవాలి. కిస్తా జాయింట్ ఎట్లా ఎట్లా అయిపోయింది. ఇప్పుడు 20 మినిట్స్ కూడా పట్టదు, 10 మినిట్సే పడుతుంది ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్కి అయితే.
అవును.
మీకు నేర్చుకునే వాళ్ళకైతే కొంచెం చూసుకుంటూ కుట్టుకోవాలి కాబట్టి నడుము ముక్క కట్టుకున్న తర్వాత కాళ్ళు మడిచి కుట్టుకోవాలి.
కింద కాళ్ళు ఫోల్డింగ్.
ఒకవైపు ఇది మడిచి కుట్టుకోవాలి, రెండో వైపు కూడా కుట్టిన తర్వాత అప్పుడు ఇటు నుంచి ఇట్లా కిస్తా వచ్చింది అనమాట. ఇదే ఫోల్డ్ అటు వస్తుంది కదా,
అవును.
అవును.
ఇట్లా కుట్టేస్తే అయిపోయింది రెండు కుట్లు. సో చాలా ఈజీ ప్రాసెస్లో ప్లాజా ప్యాంట్ అనేది కటింగ్ అయిపోయింది. అలానే స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీ. ఒకటి రెండు ప్యాంట్లు కుట్టేసుకుంటే మీకు ఇంకా దాని గురించి టెన్షన్ ఉండదు అనమాట. వీడియో అయితే మీకు వీడియోలో నేను కూడా సెండ్ చేస్తాను ఆ వీడియో. ఎప్పుడైనా డౌట్ ఉంటే వీడియోలో చూసుకోండి, ఓకేనా?
అయితే ప్లాజో ప్యాంట్కి మనం Palazzo pant.
కట్ చేయరా, కట్ చేయండి. Like and subscribe.